మరియు భావన ఉండాలి. మీ మస్తకం అంటే బుద్ధి యొక్క స్మృతి మరియు దృష్టి ద్వారా ఆత్మీక స్వరూపం తప్ప ఇంకేమీ కనిపించకూడదని బాబా చెప్తానే ఉన్నారు. ఇప్పుడు మనసా సేవ చేయగలడని బాబా అంటూనే ఉన్నారు. అచ్చా, ఓం శాంతి. ఈశ్వరి మధుర స్మృతులు. శుభోదయం బాబా నమస్తే. బాబా నమస్తే. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.
ఇంకా చదువు చదువు ఇంకా చదువు కొన్ని పాయింట్స్.
శక్తి ద్వారా స్వరూపం తప్ప నిర్మలం అవ్వండి మరియు నిర్మాణంగా అవ్వండి. బాప్దాదా పిల్లలందరికీ విశేషంగా శ్రీమతాన్ని ఇస్తున్నారు. పిల్లలు మీ మాటలో నిర్మాణంగా అవ్వండి. నిర్మాణతే మహానతకు నిర్మాణత అంటే మా సంఘటన కాదు, కానీ వాస్తవానికి పరమాత్మ నుండి ఏ విధమైన మాటలు రావాలంటే మాకు ఇంకా వినిపించండి అని ఎందరు అనాలి. నోటి నుండి రత్నాలే రావాలి, ముత్యాలు రావాలి అని అభిమానంతో మాట్లాడి ఎవరికి కూడా దుఃఖాన్ని ఇవ్వకండి. మీ స్వభావాన్ని నిర్మలంగా, శీతలంగా, శుద్ధంగా చేసుకుంటే ప్రతి కార్యము సఫలత లభిస్తుందని బాబా చెప్తానే ఉన్నారు. ఇప్పుడు నిర్మల స్వభావంపై అండర్లైన్ చేసుకోండి. ఏది ఏమైనా కానీ మీ స్వభావము నిర్మలంగానే ఉండాలి. నిర్మల ప్రభావం అంటే పూర్తిగా శీతలంగా మరియు శుద్ధంగా ఉండాలి. శీతలంగా కారణంగానే శీతలతాదేవి అనే మహిమ వచ్చిందని బాబా అంటున్నారు. ఆవేశం కలిగించే విషయమైనా కానీ మీరు నిర్మలంగా ఉండాలి. పరివర్తన శక్తి సెకనులో బిందువు పెట్టేయాలి. లోపల అలజడి అవ్వకూడదు. దీనినే నిర్మల మనసు నిర్మాణ అని అంటారు. అందువల్లనే బాప్దాదా మలుచుకునేవారే శక్తిమైన బంగారు అని అంటారు. ఎవరి స్వభావం నిర్మలం ఉంటుందో వారికి సలహా ఇవ్వటము మరియు తీసుకోవటమే సహజంగా ఉంటుంది. వారికి ఎవరు సేవలో విఘ్నంగా అవ్వరని బాబా అంటానే ఉన్నారు. వారిలో స్వభావం కూడా నా ఆలోచనే, నా ప్లానే, నా సేవ మంచిగా ఉన్నప్పటికీ నన్ను ఎందుకు అంగీకరించటం లేదు, ఇలా నాది అనేది ఉండదు, ఇలా నాది అనేది రావటం కూడా కల్తీ వచ్చినట్లని బాబా అంటున్నారు. నిశ్చయమే పునాది. పక్కాగా ఉంటే సహజంగా యోగిగా నిర్మల స్వభావంగా శుభభావన యొక్క వృత్తి మరియు ఆత్మీక స్వరూపంతో ఉంటారు. వారి నడవడిక మరియు ముఖం కూడా ప్రతి సమయం సఫలత యొక్క మెరుపు అనుభవం అవుతూనే ఉంటుంది. అచ్చా, ఓం శాంతి. ఈశ్వరీయ మధుర స్మృతులు. శుభోదయం బాబా నమస్తే. బాబా నమస్తే. అచ్చా.
ఓం శాంతి. ఓం శాంతి.